హలో నమస్తే, welcome to Srimanideepeswari channel. అందరూ బాగున్నారు కదండి? మేము బాగున్నాం భగవంతుడి దయ వల్ల. ఈరోజు నేను మీకు మా కడప డిస్టిక్లో ఒక మంచి దర్శనీయమైన శ్రీ దేవదేవుడైన 81 అడుగుల వెంకటేశ్వర స్వామి కొలువుదీరిన స్థలాన్ని, ప్రదేశాన్ని మీకు చూపించబోతున్నాను. చూశారు కదా, ఇది ఈ కాలువ, ఈ కేసీ కెనాల్, కృష్ణా జలాలు పంట పొలాలకి అందే కాలువ అన్నమాట. దీనిపైన ఇలా మనకు చిన్న బ్రిడ్జి లాగా పెట్టారు. యువతల మెయిన్ రోడ్లో ముందు పక్క కొద్దిగా పార్క్ ఉంటుంది. ఆ పార్కు నుంచి ఈ కాలువ పైన ఇలా బ్రిడ్జి లాగా కట్టారు. రెండు రెండు దారులుగా పెట్టారనమాట. అది అవతల వైపు ఆశ్రమం, యతి సేవా ఆశ్రమం అంటారు. యతి అంటే ఈ మామూలుగా సన్యాసం పుచ్చుకున్నారు కదా ఈ జీయర్ స్వాములు, ఇక్కడ కనిపిస్తున్నారు పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, ఇలా ఇప్పుడు త్రిదండి చిన్న జీయర్ స్వామి ఇలా ఉన్నారు కదా. వీళ్ళందరూ యతులు అంటే వాళ్ళు అన్ని ఐహిక ఇక్కడ ఉండే అన్నిటికీ వదిలేసి వాళ్ళు సన్యాసం తీసుకొని కేవలము స్వామి సేవనే వాళ్ళ పరమార్థంగా భావిస్తూ వాళ్ళ జీవనం కొనసాగిస్తుంటారు వాళ్ళు వాళ్ళ చివరి దశ వరకు. అలా వాళ్ళు ఇక్కడ ఆ త్రిదండి చిన్నజీయర్ స్వామి ఈ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించి ఈ ఆశ్రమాన్ని, ఈ దేవాలయాన్ని స్థాపించాడనమాట. మా కడప జిల్లా చేసుకున్న పుణ్యం కాబట్టి మాకు ఇక్కడ ఇలాంటి దర్శనీయ భాగ్యము, అదృష్టాన్ని మాకు ఆ స్వామి ఇచ్చారు. మేము వెళ్ళినప్పుడు ఇలాగా అన్నీ చూసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి కుందేళ్ళు, ఆవులు, గుర్రము, ఈ జంతువులన్నింటిని పెంచుతూ ఉంటారు. ఆవులైతే లేదంటే ఒక 400-500 ఆవులు ఉంటాయండి. గో సంరక్షణ చేస్తున్నారు. ఎంతటి పుణ్యకార్యమో. గో సంరక్షణ కింద మనము 200 కానించి మనకు తోచినంత ఇవ్వచ్చు అన్నమాట. వాటి సంరక్షణ, వాటికి అదే తినే పదార్థాలకు, గ్రాసానికి, గడ్డికి, వాటి తినే ధాన్యానికి, పొట్టుకి, వీటన్నిటికి సంబంధించి. ఇది వచ్చేసి అద్దాల మండపం అన్నమాట. ఈ అద్దాల మండపం చుట్టూరా అద్దాలు ఉంటాయి. ఇప్పుడు కనపడుతున్న ఈయన స్వామి 81 అడుగులు ఉంటాడు. ఆయనని మోస్తూ కింద ఒక పుష్పం, తామర పువ్వులో నుంచి స్వామి నిలబడినట్టు పైకి, కింద పాదాలు మనకు కనిపించవు, ఎందుకంటే అది కింద వైపు ఉంటుంది. ఇక్కడ ఆ స్వామివారిని పాదాల చెంతలో మళ్ళీ మనకు దర్శనీయంగా స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా దర్శనమిస్తారనమాట మనం దర్శనానికి వెళ్ళినప్పుడు. ఇక్కడ 7 శనివారాల వ్రతాలు కూడా జరిపిస్తుంటారు. అలాగే శనివారం శ్రవణ నక్షత్రం ఉండే రోజు కళ్యాణము ఉచితంగా దంపతులకి చేయిస్తుంటారు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు కూడా వ్రతం, సత్యనారాయణ వ్రతము ఫ్రీగానే ఎలాంటి డబ్బులు ఆశించకుండా చేస్తున్నారు.
తరగని సంపదని సంపాదించుకో, ఎప్పటికీ నీతో ఉండే సంపాదన సంపాదించుకో, ఇంకొకరు దోచుకుంటారనే భయం లేని సంపద సంపాదించుకో.
మేమైతే శనివారం సప్త శనివార వ్రతానికి వెళ్ళాము.
అదే నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్ళాలి, ఉన్ననాళ్ళు ఏం చేయాలి, తర్వాత ఏం జరుగుతుంది అనే ఆలోచన ఎప్పుడు మనిషికి ఉంటే ఎప్పటికీ నీలో అహం పెరగదు, గర్వం పెరగదు, అందరి పట్ల సానుకూలతగా ఉంటాం.
ఇలా ప్రతి ఒక్క అన్ని సామాగ్రి మనకు వాళ్ళే అందించారనమాట. ఒక కొబ్బరికాయ, మామిడి ఆకులు, పళ్ళు ఇలాంటివి మనం తీసుకెళ్ళాలి. మినిమం మన ఇంట్లో నుంచి తీసుకెళ్ళాలి కదండి. ఎంత ఉచితంగా అని మరి కకృతి పడకూడదు కదా, అందుకనేసి మేము తీసుకెళ్ళాం. చాలా బాగా చేశారనమాట స్వామివారు. ఇక్కడ చూశారు కదా, ఆ 81 అడుగుల స్వామిని పద్మంలో నుంచి కింద వైపు మహాబలశాలులు, గొప్ప శక్తివంతులైన హనుమానుడు, ఆంజనేయ స్వామి, గరుడాళ్వారు మోస్తున్నట్లుగా ఆయనని ఇక్కడ అలా ఆ విగ్రహాలని ప్రతిష్ఠించారు. అలా సెట్ చేశారనమాట. చాలా చూడ్డానికి ఉంటుంది. మీరు ఇది బైపాస్, కడప బైపాస్ ఆలంకాన్పల్లి సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ దగ్గర నుంచి ఇది చాలా నియరెస్ట్ వాకబుల్. వెహికల్లో వచ్చేవాళ్ళు వెహికల్లో దర్శించుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు వచ్చినప్పుడు మా ఇక్కడుండే ఈ స్వామిని దర్శించుకొని మీ వంతుగా ఏదైనా సేవ చేయాలనుకున్నప్పుడు అక్కడ డొనేట్ చేయొచ్చు. ఇలా ఇది తీయడము, ఇట్లా తీసడం తప్పు అని కొంత ఎవరైనా అనుకుంటారేమో, నేనైతే తప్పుగా భావించట్లేదు. ఎందుకంటే ఇది మన వైదిక ధర్మం, హిందూ ధర్మంని పరిరక్షిస్తున్నట్లుగా 10 మందికి ప్రచారం చేస్తున్నంతగా భావిస్తూ మంచి ఉద్దేశంతో భక్తి గల స్వామి మీద ఉండే అఖండ అనన్య సామాన్యమైన భక్తితో నేను ఇలా సేవాభావంగానే Manideepeswari channelలో దీన్ని నేను పెడుతున్నానండి. అందరూ చూసి మీరు కూడా దగ్గరకు వచ్చి చూడలేని వాళ్ళు ఇలా చూసి ఆనందిస్తారు, స్వామికి ఇంకా దగ్గర అవుతారని నా ఉద్దేశము, మరి ఏ ఉద్దేశం కాదండి. ఇక్కడ పురోహితులు చాలా, ఇప్పుడుండే పురోహితులతో పోల్చుకుంటే ఇక్కడుండే పురోహితులు చాలా మంచివారు, చాలా నెమ్మదస్తులు. వారు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా వ్రతాన్ని జరిపిస్తున్నారంటే ఇంకా అర్థం చేసుకోండి. అక్కడ వ్రతం అయ్యాక స్వామివారికి తాంబూలం ఇయ్యాలంటారు. ఆయన అలా పుచ్చుకోడనమాట. అక్కడ ఒక జీయర్ స్వామి విగ్రహం ఉంటుంది, మీరు ఎంత ఇవ్వాలనుకుంటే అక్కడ పెట్టేసి రావచ్చు అని చెప్పారు. అంటే వాళ్ళు ఎలాంటి ఆశ, ఎలాంటి దాన్ని ఆశించకుండా, ప్రతిఫలాపేక్ష లేకుండా ఈ వ్రతాన్ని జరిపిస్తున్నారు. వారికి స్వామివారి ఎంత దయ ఉంటే ఇలా మన చేత కూడా చేయిస్తారో ఇంకా అర్థం చేసుకోండి.
చూడండి, ఇలాగా స్వామి కింద పక్క అద్దాల మండపంలో లోపల ఇలా ఉంటారనమాట మోస్తూ స్వామిని. చాలా బాగుందన్నమాట. మేము చాలా సంతోషంగా ఆ రోజు చేశాము. వాళ్ళే నైవేద్యాలు కూడా వాళ్ళే ఇచ్చారు. సలిమిడి ముద్ద, నువ్వు పిండి ముద్ద, వడపప్పు, పానకము. ఆ వ్రతానికి సంబంధించి మనం ఏమైనా తీసుకెళ్ళాలి ఇంట్లో అంటే అది మన ఇష్టము. మీరు ఏవైనా తీసుకొని వెళ్తే తీసుకొని వ్రతం అయ్యాక 10 మందికి పంచుతాము. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, వ్రతం అయిపోయాక ఆ వ్రత సామాగ్రిని అంతటినీ మిగతా గుళ్ళు టెంపుల్స్లలో అయితే ఎక్కడంటే అక్కడ వేసేస్తుంటారు అక్కడ వాళ్ళు. కానీ ఇక్కడ మనకు స్వామి చాలా మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ముందరే కేసి అదే కృష్ణా జలాల కాలువ వెళ్తుంది కదా, ఆ పవిత్రమైన కృష్ణానదిలో ఈ స్వామివారి పూజ సంబంధించిన సామాగ్రి అంతటినీ ఆ కృష్ణమ్మ ఒడిలోకి చేరుస్తామన్నమాట. చూడండి, గంగా జలాల్లో కలిపేసినప్పుడు అది ఎలాంటి అపవిత్రం కాకుండా పవిత్రంగానే ఈ పంచభూతాల్లో కలిసిపోతాయి కదా, అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. తర్వాత వ్రతం అయిపోతూనే గో ప్రదక్షిణ అనేసి ఆ గోవుల చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ మనము గోవులకి ఏదైనా మనము ఇంటి దగ్గర నుంచి అయినా వాటికి ఆహారాన్ని తీసుకుని వెళ్ళచ్చు. అవి తినగలిగేటియే. మరి మన ఇంట్లో వేస్ట్గా ఉండేటివి, మనకు పనికి రాకుండా ఉండేటివి ఈ మధ్య మనుషులు అలాగే తయారనమాట. మనం తినలేము, వాటికి పెడదాం అనుకున్నాం కాదు, అవి మూగజీవులు, వాటికి తినగలిగేటివే మంచివి, బాగా తాజాగా ఉండేటివే పెట్టడం వల్ల వాటి ఆరోగ్యం బాగుంటుంది. గోవు సకల దేవతల నిలయమైన తల్లి కాబట్టి గోవులకి మనం అంత సేవ చేసుకుంటే అంత మంచిదన్నమాట. చూడండి, స్వామి అమ్మవార్లు ఎంత వెలుగుతో వెలుగుతున్నారో. నాకు ఈ వ్రతం చేసుకునే ఒక వారం ముందు స్వామి అలా నాకు స్వప్నంలో కనిపించేసి చాలా సంతోషంగా కనపడుతూ ఉన్నాడనమాట. ఏంటబ్బా నాకు ఇలా స్వామి దర్శనం ఇచ్చారే అని నేను అలా నాకు ముందే ఎక్కడైనా స్వామి దర్శనానికి స్వామికి సంబంధించి ఏదైనా చేయాలా అని నాకు ముందే రాసి ఉంటే స్వామి ముందే నాకు అలా నాకు ముందే ఒక సూచన పంపిస్తున్నట్లు నా స్వప్నంలో కనపడి చెప్తూ ఉంటాడు. ఈసారి ఏం చేపిస్తున్నాడో నా చేత స్వామి అనుకునేసి అనుకున్నా. ఇలా ఈ సప్త శనివార వ్రతాన్ని నా చేత చేపించాడు. ఇంట్లో మనం చేసుకుంటుంటాం, ఈ యూట్యూబ్లో చాలా వీడియోలు వస్తూ ఉంటాయి, కానీ అవి మనకు సరిగా అర్థం కాక తప్పొప్పులు చేస్తుంటామేమో. కానీ ఇక్కడ ఆ ఆలయ పురోహితుడు నిదానంగా నిబ్బరంగా మనకు చాలా క్లుప్తంగా చెప్పి చేయిస్తున్నాడు కాబట్టి అలాంటి చోట స్వామి సన్నిధిలో చేయడం చాలా మంచిది అనిపించింది.
ఆరోగ్యాలు బాగలేని వాళ్ళు, కొంతమంది తిని ఉపవాసాలు ఉండలేమనే వాళ్ళు కూడా ఇక్కడ ఈ వ్రతాన్ని చాలా బాగా చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. చూశారు కదా అమ్మాయి ఎలా కూర్చొని ఉన్నారో ముగ్గురు అమ్మవారు. చూడండి స్వామి ఎంత వెలుగొందుతున్నారో. మనసుని మనము బాహ్యాకర్షణ కాకుండా ఆత్మలో నుంచి వచ్చే భక్తితో చూసామంటే స్వామి పాదాల చెంత ఈ జీవితం చాలా అనిపించేస్తుంది అన్నమాట. దేనికి ఈ ఇక్కడుండే వీటన్నిటికీ ఆకర్షితులం కాకూడదు. అన్నింటినీ ద్వేష, అసూయ, లోభం, కోపం అన్నింటినీ వదిలేసేయాలి. దేని మీద ఆసక్తిని పెంచుకోకూడదు, ఒక్క స్వామి మీద మాత్రము తప్ప. వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి. ప్రియం వెంకటేశ ప్రసీద ప్రసీద. హరే వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. Thank you for watching అండి. మా ఛానల్కి 1000 కన్నా ఇంకా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇలా మా ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ ఆధ్యాత్మికతకు సంబంధించిన వీడియోసు, దానికి సంబంధించిన మంచి కొటేషన్స్, ప్రవచనాలతోనే మన షార్ట్ వీడియోలు కూడా వస్తున్నాయి. వీటన్నింటినీ మీరు ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నారు. Thank you for watching. మీరు కూడా ఏమైనా చేయాలి, మంచి పని చేయాలంటే ఆలోచించకండి. ఎవరో ఏదో ఏమో అనుకుంటారనేసి బెంగపడకూడదు. మొదటగా మనము మంచి పని చేస్తున్నాము, ఎవరికి హాని లేదు, మనం చేసే పనిలో ఎవరూ బాధపడట్లేదు, ఈ పని చేయడం వల్ల మన ఆత్మ చాలా ఆనందపడుతుంది అనుకున్నప్పుడు ఆ పని ఖచ్చితంగా చేయండి. ఎవరి గురించి ఆలోచించిన అవసరం లేదు. ఎందుకంటే మనం తప్పు చేయట్లేదు. భగవంతుని నామస్మరణలోనే ఉందాము. భగవంతుని మీదే మన భారం వేశామంటే ఆయనే ముందుండి నడిపించుకుంటూ వెళ్తాడు. అంటే మనం అక్కడ ఏ పని చేయకపోయినా మనకు ఆ పని అయిపోతుందా అని ఒక వితండవాదులు మాట్లాడుతూ ఉంటారు. కాదండి, మనం ఆ పనిని చేస్తూ స్వామి మీద భారం వేశాము. ఆ పని మనం అంత పని మన వల్ల అవుతుందో కాదో అన్నప్పుడు మన వంతు కృషి 100% ఇస్తూ స్వామి పాదాల ముందు ఇలా చేస్తున్నాం స్వామి మీ దయ ఇంకా అని అన్నప్పుడు మనము ధర్మబద్ధమైన మనం ఆ పని చేస్తున్నామంటే ధర్మబద్ధంగా స్వామి ముందుకు నడిపిస్తాడు. స్వామి అంతటినీ ముందుండి మనకి విజయాన్ని, ఫలితాన్ని చేతికి అందిస్తాడు. అది చాలా చాలా సార్లు మేము అనుభవించాం కాబట్టి ఈ విధంగా వీడియో రూపంలో మీకు అందిస్తున్నాము. మరి ఏ విధమైన ఎవరిని బాధ పెట్టాలని కాదు, స్వామిని భక్తితో అనురక్తితో సేవ చేస్తేనే స్వామి మనకు తోడుంటాడనమాట. ప్రతిదీ అడిగి అడిగి మనం చేయకూడదన్నమాట. ఈ ఛానల్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for sub.